చూస్తా, అక్కడ తీస్తే సరిపోతుంది.
చెప్పు వెనక్కి
ఓయమ్మ దేవుడా,
ఎంత పెద్ద ట్యాగ్ కట్టినారు. ఓహో, దానికి
బాబు అక్కడ ఉన్న చూడు ఫ్రెండ్స్, అరుస్తుంది. ఓయమ్మ
అది అరుస్తాను చూడు.
చూసి
ముందు దగ్గర కూడా ఆ సైడ్ దగ్గర తీసుకో. అవి సింహం, అవి చూపించేటప్పుడు తీరానా? అబ్బో, అక్కడ చూసావా ఎంత పెద్దగా ఉందో, ఎదురుగానే ఉంది చూడు.
ఏ లయన్ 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 లేరా.
ఎంత పెద్దదో చూడండి ఫ్రెండ్స్, అసలు ఎక్సైటింగ్ గా ఉంది. సింహం ఇట్లా అట్లా చూస్తా ఉంది.
ఒకసారి నీకు
వెనక్కి రావాల, ముందుకు కాదు.
తీస్తున్నాను సరే
కనపడట్లా.
బ్రో, కొంచెం వెనక్కి వెళ్తా, బ్యాక్ సైడ్
స్ట్రైట్ గా పెట్టండి.
బ్యాక్ సైడ్ రావాలి, బ్యాకే కనపడేది, వెనక్కి వెనక్కి పోతేనే కనపడేది.
ఎదరగా అంత వెనక్కే కొంచెం వెళ్ళాలి, వెనక్కే సింహం కొంచెం.
సింహమే ఉండేది, అది కూర్చొని ఉంది ఫ్రెండ్స్. అది చూడండి ఎట్లా ఉందో, చెట్టు మధ్య చెట్లు వెనకాల ఉంది. నడుస్తాంది ఫ్రెండ్స్, నడుస్తాను చూడండి.
ఏ ఏ
చూడండి ఫ్రెండ్స్.
ఓ ఎంత పొడుగుంది అది.
నేను ఇక్కడ నుంచి చూపిరా.
శతమగ్ని ఎట్లాగ వస్తుంది అది ముందుకి అని కనపడుతుందా నాన్న? బాగుంది కదా ఇప్పుడు.
అబ్బా
అదిగో
అది మన కోసమే ఇప్పుడు రిటర్న్ అయినట్టుంది మళ్ళీ.
అరుస్తా అరుస్తాను మా అదే
తిరుగుతాను ఫ్రెండ్స్, అరిసేది వినపడట్లా.
మెల్లమెల్లగా అనుకుంటుంది అది.
అది మగదేమో కానీ. చూడండి ఫ్రెండ్స్, అబ్బో దగ్గర నుంచి తిరుగుతా ఉంది. దానికి ఆకలేస్తుందో పిచ్చి పట్టినట్టు.
కాదు మమ్మీ, వాటికి ట్రైనింగ్ ఇస్తారు మా బస్సులు కానీ వస్తానా?
అవును నాన్న. అబ్బా అబ్బబ్బా, ఇక్కడిక్కడే
అవును మా.
వీడియో కంటిన్యూ చేస్తుంది,
తిరుగుతా ఉంది ఫ్రెండ్స్. అది జాగింగ్ చేస్తా ఉంది.
ఫుల్ క్లారిటీ.
బా హెయిర్స్ అవంతా చూడండి ఫ్రెండ్స్ అట్లున్నాయి.
ఇక్కడిక్కడే తిరుగుతాను చూడండి ఫ్రెండ్స్.
ఉమ్.
అబ్బా మనకి రానా ఒక ఫోటో తీసుకుంటా సిరు, నువ్వు రారా. ఇక్కడ గప్పునా అన్న.
ఏయ్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడిక్కడే తిరుగుతుంది. నేను తీస్తా ఇడ్లీ.
పదండి పదండి.
అట్లా మళ్ళీ
తీసుకున్నావా?
ఆంటీ
ఎట్లా
బ్యాక్ కెమెరా
బ్యాక్ కెమెరా లేదు నాన్న, ఇది బ్యాక్ కెమెరా పెట్టి
ఎలా ఇది? ఎలా ఒకసారి ఆలోచించండి.
ఇట్లా మళ్ళీ అది వచ్చినప్పుడు ఇటు చూడు నాన్న, అది కనపడలా లైటింగ్.
లోపల ఉంటాయి.
లైటింగ్ కనిపించట్లేదు.
ఓ
నువ్వు ఎలా చూడు, తప్పకుండా కనబడతారు.
ఇదిగో పట్టుకో పట్టుకో.
అది వచ్చినప్పుడు నువ్వు కనపడడం, లైటింగ్ కనపడుతుంది.
పిల్లలు
సింగిల్ దాన్నే తీసుకో,
భలే ఉండాలి మమ్మీ బొమ్మ.
అందుకే నువ్వు వచ్చి నిలబడుకో, ఫోటో తీస్తా.
శ్రావ్య అక్కడ నుంచో శ్రావ్య.
కనబడలేదు.